సుహాస్ మరియు కీర్తి సురేష్ ప్రధాన పాత్రల్లో నటించిన ఉప్పు కప్పురంబు సినిమా ట్రైలర్ విడుదలైంది. ఈ సినిమాలో శ్మశానంలో స్థలం కోసం జరిగే గొడవను కామెడీగా చూపించారు. జులై 4 నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్. సుహాస్, కీర్తి సురేష్ మెయిన్ లీడ్స్లో ఎల్లనార్ ఫిల్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ బ్యానర్పై రాధిక లావు నిర్మాణంలో వసంత్ మారింగంటి ఈ కథ రాయగా అని ఐవి శశి దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా ఉప్పు కప్పురంబు. ఇది డైరెక్ట్ అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో రిలీజ్ కానుంది. ఉప్పు కప్పురంబు సినిమా అమెజాన్ ప్రైమ్లో జులై 4 నుంచి స్ట్రీమింగ్ అవ్వనుంది. తాజాగా ఉప్పు కప్పురంబు ట్రైలర్ రిలీజ్ చేశారు. మీరు కూడా ట్రైలర్ చూసేయండి. 29. వామ్మో అన్ని కోట్లతో Mahesh Rajamouli cinema set. Indian cine చరిత్రలో ఖరీదైన సెట్. ఏకంగా కాశీ మొత్తాన్ని ఉప్పు కప్పురంబు ట్రైలర్ ఆద్యంతం నవ్వించింది. ట్రైలర్ చూస్తుంటే ఓ ఊరిలో శ్మశానంలో మనుషులను పూడ్చిపెట్టడానికి స్థలం అయిపోతుంది. కేవలం నలుగురికి మాత్రమే స్థలం మిగులుతుంది. మరి ఆ నాలుగు స్థలాలు ఊళ్ళో ఎవరు దక్కించుకుంటారు? ఈ సమస్యని కొత్తగా ఎన్నికైన ఊరి సర్పంచ్ ఏం చేస్తుంది అని కామెడీగా తెరకెక్కించినట్టు తెలుస్తుంది. సుహాస్ మరియు కీర్తి సురేష్ నటనతో కూడిన ఉప్పు కప్పురంబు ట్రైలర్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. శ్మశాన స్థలం కోసం జరిగే హాస్య సంఘటనలు ఆసక్తికరంగా ఉన్నాయి. అమెజాన్ ప్రైమ్లో చూడండి.